డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ, అవినీతిలో ర్యాంకులు ఇస్తే రాష్ట్రంలో మొట్టమొదటి ర్యాంకు నారా లోకేష్కి, అలాగే రెండవ స్థానం స్థానికంగా ఉన్నటువంటి బండారు సత్యానందరావుకి వస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్లీ మోసపోయారు అనడానికి ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ ఒక ఉదాహరణని అన్నారు. ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో మహిళలను, నిరుద్యోగ యువతను, రైతులను, రాష్ట్ర ప్రజలను దగా చేశారని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట రామచంద్రపురం నియోజకవర్గ YSRCP incharge doctor BR Ambedkar Konaseema జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పిల్లి సూర్యప్రకాష్, ముఖ్య నాయకులు, పార్టీ కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ఈ కూటమి పాలకులు చంద్రబాబు నాయుడు గారి యొక్క తీరు ఈ రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నిరూపితమైందని చెప్పి సందర్భంగా మేము మనవి చేస్తున్నాం. మరి అలాగే తల్లికి వందనం, మరి చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు, ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి, ఎమ్మెల్సీ ఎన్నికల ముందు అసెంబ్లీలో మనం మాటలు చెప్పేది మళ్ళీ ఎన్నికలు అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ ఎమ్మెల్సీ పోలింగ్ అయిన వెంటనే మళ్ళీ మాటలు మార్చేస్తూ ఉన్నారు. ఎంత దారుణమైన విషయం అంటే, మరి తల్లికి వందనం వాస్తవంగా రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరికీ కూడా తల్లికి వందనం రూపేణా ఇవ్వాలంటే సంవత్సరానికి 12,500 కోట్ల చొప్పున 25,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. మరి ఈరోజు దాన్ని కూడా పూర్తిగా ఇవ్వకుండా కేవలం 9,400 కోట్ల రూపాయలు పెట్టి కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచుకోవడానికి పెట్టిన విధంగా ఇవాళ బడ్జెట్లో మరి తల్లికి వందనం పేరుతో తల్లిని మోసం చేసే కార్యక్రమం కూడా ఈ 420 అంచేత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి అంటేనే దగా కూటమి అనేటువంటిది మరొకసారి నిరూపితమైందని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాం. అలాగే మరి అక్కడితోనే ఆపకుండా ఈరోజు రాష్ట్రంలో మరి కేవలం ఉన్నటువంటి సమావేశాలన్నీ కూడా మరి ప్రత్యేక హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడతాడనేటువంటి దాన్ని తట్టుకోలేనటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వాగ్దాటికి తట్టుకోలేమనేటువంటి భయంతోనే ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి వెనకడుగు వేస్తున్నారని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఇప్పటి వరకు ఈ ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సుమారు 9 నెలలు గడిచిపోయింది. మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే సంక్షేమ ఫలాలు అందించాడో ఆ రకంగా ఇవ్వడంలో మీరు ఘోర వైఫల్యం చెందుతున్నారు. మీరు ఘోర వైఫల్యం చెందినప్పుడు ఏ రకంగా మీరు ధరలను పెంచే హక్కు మీకు ఏ రకంగా వస్తుందని అడుగుతున్నాం. ఇవాళ కరెంటు ఛార్జీలు మీరు పెంచేశారు, అలాగే నిత్యావసర సరుకుల ధరలు మీరు పెంచేశారు, రిజిస్ట్రేషన్ విలువలు మీరు పెంచేశారు. ఇట్లా అన్ని కూడా మీరు ఈ రాష్ట్రంలో మరి పెంచేస్తూ ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీల్ని గాలిలో కలిపేశారని కూడా అనేటువంటి విధంగా మీరు మరి బడ్జెట్లో ప్రవేశపెట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా కూడా మీరు మరి చేతులు కడిగేసుకున్నారు. మరి అదే విధంగా ఈ రోజు కూడా కేవలం ప్రజల్ని తృప్తిపరచడానికి ఏదో అరకొరగా నిధులు వెచ్చించి కేవలం ఈ రాష్ట్రంలో అవినీతి తాండవించేలా కేవలం ఇవాళ అసెంబ్లీ అంటే లోకేష్కి భజన చేసేటువంటి ఒక సభగా మీరు దాన్ని మార్చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి లోకేష్ గారు కూడా ఏమైనా ఈ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయకపోతే మా కాలర్ పట్టుకోండి అని చెప్పి కూడా గతంలో చెప్పారు. మరి ఎంతమంది వారు కాలర్ పట్టుకోవాలి? ఇవాళ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారే మరి లోకేష్ గారు కాలర్ పట్టుకోవాలి. ఏం చేతంటే ఈ స్కీమ్లు ఇంప్లిమెంట్ చేయనటువంటి తరుణంలో మరి వారు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం తప్పు చేస్తున్నప్పుడు ఎవరినన్నా ప్రశ్నించే నైతికం కలిగినటువంటి మరి పవన్ కళ్యాణ్ గారే మరి అవినీతిలో కూడా ర్యాంకులు ఇమ్మని అడుగుతున్నాం. అవినీతిలో ర్యాంకులు ఇస్తే రాష్ట్రంలో మొట్టమొదటి ర్యాంకు నారా లోకేష్ గారికి వస్తుందని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. వారి వెనకాలే కుక్కతోక వంకరంటే ఆ తోకట్టు నీతున్నటువంటి రెండో స్థానం స్థానికంగా ఉన్నటువంటి బండారు సత్యానందరావు గారికి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుచేతంటే ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇసుక రీచ్ల్లో మరి ప్రభుత్వం ఏమో ఫ్రీగా 2025-26 వార్షిక బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది.
చెప్పండి. ఎప్పుడు అయిపోయింది, లాస్ట్కి వచ్చింది.
చాలామంది మిత్రులు ఈ బడ్జెట్ ఎలా ఉందని అడుగుతున్నారు.
లాస్ట్కి వచ్చింది.
ఈ బడ్జెట్ అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు నెత్తి మీద ఒక శతకోపం పెట్టిన విధంగా ఒక గుండు సున్నాగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. ముఖ్యంగా ఉచిత బస్సు సున్నా, అలాగే ప్రతి నెల మహిళలకు 1500 రూపాయలు ఇస్తాననేటువంటిది ఒక పెద్ద గుడ్డు సున్నా, అలాగే ఏదైతే మరి ప్రతి నెల బీసీ సోదరులకి 50 సంవత్సరాలు దాటినటువంటి బీసీ సోదరులకి మరి పెన్షన్ ఇస్తాననేటువంటి దానికి ఒక గుడ్డు సున్నా, అలాగే జూనియర్ లాయర్లకి నెలకి ఇచ్చేటువంటి మరి 10,000 రూపాయలు ఒక గుడ్డు సున్నా, అలాగే కాపు సంక్షేమానికి ఇచ్చేటువంటిది ఒక గుడ్డు సున్నా, అలాగే పెళ్లి కానుక పేరుతో ఒక గుడ్డు సున్నా, ఆటో ట్యాక్సీ లారీ డ్రైవర్లకు ఇచ్చేటువంటిది ఒక గుడ్డు సున్నా. ఓవరాల్గా ఈ రాష్ట్ర ప్రజానీకానికి చంద్రబాబు నాయుడు గారు దశల వారీగా మోసం చేస్తూ మరి రాష్ట్రంలోనే 420 ముఖ్యమంత్రిగా నేడున్నటువంటి బడ్జెట్ ద్వారా మరోసారి నిరూపితమైందని చెప్పి సందర్భంగా.